నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
కొత్తపేట తుఫాన్ సమయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు స్కూళ్లు మూసివేయగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆమిడి మోడల్ ప్రైమరీ స్కూల్ టీచర్ ఆలేటి దుర్గాప్రసాద్ మాత్రం ఇంట్లో కూర్చోకుండా ప్రజలకు మైక్ ద్వారా తుఫాన్ అప్రమత్తత ప్రచారం చేశారు. తన పాఠశాల విద్యార్థులే కాక ఊరంతా సురక్షితంగా ఉండాలని శ్రమించి ఈ మాస్టారు సేవాభావం అందరికీ ఆదర్శంగా మారింది. ఇటీవలే ఆయన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు అందుకున్నారు.
విశాఖపట్నం నుండి తిరుపతి వరకు కలదు. కనుక మన ఆంధ్రప్రదేశ్ కు రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో వివిధ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. గంటకు 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం కలదు. కావున లోతట్టు ప్రాంత లంక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గోదావరిలోకి గాని ఇతర కాలువలలోకి గాని దిగరాదు. పశువులు మరియు ఇతర జంతువులను సురక్షిత ప్రదేశంలో కట్టేసుకోవాలి. శిథిలమైన నిర్మాణాలలో ఉండరాదు. వ్యవసాయ పనిముట్లు భద్రపరచుకొనగలరు. తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉంటుంది కనుక వేటకు మత్స్యకారులు వెళ్లరాదు. ప్రజా సంక్షేమం నిమిత్తం ప్రభుత్వం వారు జారీ చేసిన సూచనలను పాటించవలసినదిగా కోరడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ.
అవిడి మరి.